Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో మానవులు జుట్టు, గోర్లు ఏ ఏ రోజుల్లో కట్ చేసుకోవాలో తెలుసుకుందాం. మనందరం గోర్లు పెరిగినా జుట్టు పెరిగినా వారం ఏంటో అని పరిశీలించాం. ఎప్పుడు పడితే అప్పుడు ఈ పనులు చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శాస్త్రాల ప్రకారం జుట్టు కత్తిరించుకోవాలనుకుంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే చేయాలి. సోదరులుగా ఉండేవారు ఒకే రోజున హెయిర్ కట్ చేసుకోకూడదు. సోమవారం రోజున జుట్టు కత్తిరించుకుంటే ఆదాయం పెరుగుతుంది. కానీ సంతానం కోసం ఎదురుచూసేవారు సోమవారం జుట్టు పొరపాటును కూడా కత్తిరించరాదు. ఇలా చేయటం వల్ల అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉంది. మంగళవారం రోజు ఆంజనేయుడికి సంబంధించినది. జ్యోతిష్యం ప్రకారం మంగళవారం అంగారగ్రహానికి సంబంధించినది. అంగారకుడిని ధైర్యానికి కారణంగా పరిగణిస్తారు. ఈ రోజున గోర్లు, జుట్టు కత్తిరించుకోవటం వల్ల మీలో కోపం పెరిగే అవకాశం ఉంటుంది. బుధవారం రోజున గోర్లు, జుట్టు వంటివి కత్తిరించుకోవటం పవిత్రంగా పరిగణించబడుతుంది. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, బుధవారం నాడు జుట్టు కత్తిరించుకోవటం వల్ల బుధుడి స్థానం బలపడుతుంది. బుధుని అనుగ్రహంతో నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. గురువారం రోజున బృహస్పతి గ్రహానికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున జుట్టు కత్తిరించినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అంతేకాదు, గురుడి ప్రతికూల ప్రభావాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఈ పవిత్రమైన రోజున జుట్టు, గోర్లు కత్తిరించుకోవటం వల్ల ఆ ఇంట్లో అరిష్టం కలుగుతుంది, అనారోగ్యం పాలవుతారు. శనివారం రోజున గోర్లు, జుట్టు కత్తిరించుకోవటం శుభప్రదంగా పరిగణించబడదు. ఈ రోజున ఈ పనులు చేయటం వల్ల అకస్మాత్తుగా మరణం, ఆర్థికపరమైన నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉంది. అంతేకాదు, పితృదోషం కూడా కలిగే అవకాశం ఉంది. ఆదివారం రోజున సూర్యభగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఈ రోజున మనలో చాలామందికి సెలవు ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు కటింగ్, షేవింగ్ వంటివి చేసుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అయితే ఈ రోజున ఆ పనులు చేయటం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. శాస్త్రాల ప్రకారం విదియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథుల్లో కటింగ్, షేవింగ్ చేసుకునేందుకు శుభప్రదంగా పరిగణిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.